అబ్బా, మటన్లో కారం బాగైంది. అబ్బా పొద్దు నుంచి పోయినోని పోయినట్టు అని అబ్బా, ఘోరంగా వస్తుంది రా. అబ్బో, అయ్యో
A few moments later.
అబ్బా, కడుపు అంతా సాఫ్ అయింది. అబ్బా రిలాక్స్గా ఉన్నది. అవి చికెన్ తిని తిని బోర్ కొడుతుంది. ఒకసారి ఎండ్రికాయలు కూర తినాలి. ఎక్కడ దొరుకుతాయేమో ఎండ్రికాయలు. నాన్నగారిని తీసుకొని పొలంలోకి పోవాలి. ఎండ్రికాయలు పోతానంటే ఆడు వస్తాడు, వాడైతే పక్కా దొరకబడతాడు. ఇలా ఎండ్రికాయలు తీసుకురావాలి, కూర వండాలి, దాని టేస్టే వేరు.
హలో బుజ్జి, ఏం చేస్తున్నావే? తిన్నావా? నేనా? నేను లండన్కి వచ్చింది. ఇంపార్టెంట్ పని మీద ఉన్నా చెప్పు. అబ్బా ఇప్పుడు ఆనే వీడియో కాలా? ఇప్పుడు వీడియో కాల్ అద్దే మంచిగా ఉండదు, చూస్తే తట్టుకోలేవు. నేను ఒక పది నిమిషాలు చేస్తావు, అర్జెంట్ పని మీద ఉన్నా, మళ్ళీ చేస్తావు మళ్ళీ చేస్తా మళ్ళీ చేస్తా. ప్లీజ్ ప్లీజ్ ఏమనుకోకే ఏమనుకోకే ప్లీజ్ ప్లీజ్. నీ అబ్బా నేను ఇంటికా ఉన్నప్పుడు ఒక్కసారి మెసేజ్ చేయమంటే ఏది, ఎప్పుడు ఇట్లా బయటకు వచ్చినప్పుడే చేస్తుంది. దీనికి దీనికి మూడు వచ్చినప్పుడు ఇది ఫోన్ చేస్తుంది, నాకు అది వచ్చినప్పుడు నాకు మాట్లాడబుద్ధి కాదు. నీ అబ్బా ఎట్లనే బుజ్జి నువ్వు ఇట్లా అయితే ఈ నీళ్ళు ఎక్కడ ఉన్నాయో ఏమో.
అరే ఈ నాన్నగాడు ఎటు వేండు? అరే సమయానికి దొరుకుతలేడు. అటు పోదామంటే ఎటు తిరుగుతాడేమో, ఈ కుక్క తిరిగినట్టే తిరుగుతాడు గాడు. అరే వానికి ఏదో ఒక కథ చెప్పి ఎండ్రికాయల కాడికి పట్టుకపోవాలి. వాడు మంచిగా పడతాడు అనుకుంటే అస్సలు దొరుకుతలేడు. అబ్బా బండ అయితే ఇక్కడనే పెట్టిన అంటే ఇక్కడెక్కడనే ఉన్నాడు పొలంలో, చూడాలి. ఓ రాయి ఏడవేనా రా.
అబ్బా పండ్లు అయితే గొల్లలు గొల్లలు పడ్డాయి రా భయ్. నీ అవ్వా ఎంత మంచిగా ఉన్నాయి ఏపకాయలు, అన్ని కాయలే ఉన్నాయి, ఏంది పండ్లు ఒక్కటే కనబడతలేదు. ఎవరు చూడక ముందు పండ్లు ఏమైనా ఉన్నాయో చూసి తినాలి. ఏపకాయల పండ్లు తింటే ఎంతో మంచిది ఆరోగ్యానికి. అవ్వా ఒక్కటైనా దొరకదా? ఇక్కడ ఉంది, అది మంచిగా ఉన్నది. అబ్బా ఇదైతే పండే, కానీ బాగా తీయలేవు, పండ్లు వండాలి ఇంకా. సరే బండి కాడికి పోదాం. బండి నేను తాళం వేసి రాలే, బండి కాడికి పోవాలి. ఏంది లడ్డన్న గిటాచినావు?
అరే నీకోసం చూస్తానా, నువ్వు ఇక్కడ ఏప పండ్లు తెంపుకుంటానావా? ఏప పండ్లే తింటానా, ఏప కాయలు తింటానావా?
పండ్లే తింటాను నేను, కాయలు ఇంకా పండ్లు వండినాక కాయలు తింటా.
సరే కానీ గటు పోతావా వస్తావా?
నేను ఇప్పుడే వేయాల్సిన మా బుజ్జి కూడా ఫోన్ మాట్లాడింది.
అరే గట్టిగా పొలం కాడ గమేమి ఉన్నాయట చూసేద్దాంపా.
ఏమున్నాయి పొలం కాడ? ఏం లేవు.
అరే ఎండ్రికాయలకు పోదామరా మనం? అరే ఎండ్రికాయలకు పోదామరా మనం?
ఎండ్రికాయలకా? నీ అవ్వ నువ్వు నిజంగా కౌసుమకపోనివే. అక్కడ చికెన్ సెంటర్లో మొత్తం మూడు వేల ఖాతా అయిందట, రోజు తీసుకొచ్చుకొని పావు కిలో పావు కిలో తింటానంట. మళ్ళీ నీకు నీకు ఎండ్రికాయలు ఎందుకే? వాటిని బతకనివ్వా ప్రాణంతోని?
పోడా చికెన్ తిని తిని బోరు కొడుతుంది. ఈ వారం ఇది తిందాం, రోజు ఎన్ని దొరుకుతాయి అన్ని పట్టుకొచ్చుకుందాం, రోజుకొక్కటి తిందాం.
ఏంది రోజు కూడా ఎండ్రికాయల కూర తింటావా? వాటిని వదిలిపెట్టా అన్న పాపం, మూగ జీవాలు అవి ఇంకా ఘోరం. కోళ్ళను ఎట్లా తింటాను? నీ బొత్తల కోళ్ళను మొత్తం వేసినావు, అయిపోయింది, వాటి పని అయిపోయింది. ఇప్పుడు ఈ ఎండ్రికాయల జోలు పట్టినావా? అయినా ఎండ్రికాయలు నీకు పట్టతాను, నాకైతే పట్టరాదు మరి.
మరి ఎండ్రికాయల కాడికి నేను ఎందుకు తీసుకుపోతాను అనుకుంటానరా? నువ్వు దాంట్లో తోపు కాబట్టి తీసుకుపోతానా?
తోప అబ్బబ్బబ్బా, నీ అవసరానికి నన్ను అయితే చెట్టెక్కితో డైరెక్ట్. అదే నా అవసరానికి రమ్మంటే నాకు ఎప్పుడైనా ఉపయోగపడ్డావు నువ్వు? సరే పోదామని చెప్పేసి పోతే నాకు ఎండ్రికాయలు పట్టరాదు. పుస్తకం దాన్ని కోన్ల గిట్ట నాకు ఏలు ఇరికింది అనుకో, ఆ ఏలు అటే. అదేదో నువ్వు పట్ట అన్న, నేను కట్ నేను ఆ గిన్నెలన్నీ దీంట్లో వేసుకొని ఇంటికి తీసుకొస్తా, నువ్వు పట్టు ఎండ్రికాయలు, నాకైతే పట్టు రాదు.
అరే నా కోసం కాదురా, మీ పొల్ల కోసం రా. మీ పొల్ల ఇప్పుడు నీ ఫోన్ చేస్తే నువ్వు లండన్ పోయినమాట కదా, నన్ను బొమ్మన్న లండన్కి ఎట్లా వేయండో జాగ్రత్తగా తీసుకురమ్మంటుంది. వచ్చేటప్పుడు ఎండ్రికాయలు కూడా తీసుకురమ్మన్నది, నీకే కర్రీ చేసి పంపిస్తా అన్నదిరా. కర్రీ వండుకొని రమ్మన్నదిరా ఎడ్డి మొక్కపోడా మీ పొల్ల.
రైటే, ఇంతకుముందు లండన్ పోయినప్పుడు ఫోన్ వచ్చిందే, నేను బిజీ ఉన్నా కాబట్టి ఏం మాట్లాడలేకపోయినా. ఈ సప్పుడు ఆ సప్పుడు ఏ సప్పుడు అర్థమవుతలేదు, అందుకే నేను ఏం చెప్పాలి. నీకు ఫోన్ చేసిందా అయితే? నీ అబ్బా అది ఒక కౌసు దాకింది నాకు, దాన్ని పెళ్లి చేసుకుంటే దానికి నీసు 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 అని నాకేం తప్పు అవుతుందో. సరే ఇక పోదాంపా, ఇక చెట్లనే దొరికితే ఇక సల్లెందుకు, ఇక పోదాంపా, ఇక మరి ఎత్తుదాంపా.
ఇప్పుడు పొల్ల అంటే ఏ పనైనా వేసేటట్టున్నాడుగా. పెట్టుకొని ఎండ్రికాయలు అన్నీ మంచిగా తీసుకోవాలి, మంచిగా కర్రీ అనిపించుకోవాలి, ఈయనతోటి అనిపించుకోవాలి.
సరే కానీ లడ్డానా నిజంగా మా బుజ్జి నీకు ఫోన్ చేసిందా అనే? నాకేదో తేడా కొడుతుంది, నిన్ను నమ్మవశం లేదు, నువ్వు దొంగలకే దొంగవు, నువ్వు నిజంగా నీ అంత దొంగ మొక్కపోలేడు, నిజంగా నువ్వు అబద్ధాల పుట్ట అసలు నీకు. సరేదా?
ఏ అబద్ధం అనుకుంటానా నేను మాట్లాడేది? మీ పొల్లనే ఫోన్ చేసింది, నువ్వు లండన్ పోయినా నాకెట్లా తెలుస్తా చెప్పు.
అవును రైటే, కానీ పదే పదే లండన్ లండన్ అనకనా నాకు మళ్ళీ వచ్చినట్టు అవుతుంది. తొందరరా
ఓకే అప్పా, కొంచెం ఎక్కువ ఎక్కడ దొరికితే అటు పోదాం.
పోదాం, అదే కొంచెం చూసుకోవాలి లడ్డానా. ఎండ్రికాయలు పట్టాలంటే మామూలు కాదు, అవి ఆ హోల్స్ ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి. ఆ రంధ్రాలల్లా మనం పెండు ఉంటుంది చూసినావా, ఆవు పేడ కానీ ఏదన్నా నీళ్ళలో కలిపి ఆ హోల్లో పోసినా అనుకో, ఆ మంటకి ఎంట్రికాయలు బయటకు వస్తాయి. చేయి పెట్టి తీస్తే అలా పాము ఉండేది ఏముండేది, కుట్టినామంటే కథం గోవిందా. ఓకేనా? ఫస్ట్ ఎదురుందా
ఓకే అప్పా పా.
అన్నమ్మ, నేనైతే పోతానా, అక్కడ ఇటు ఏమైనా ఉంటే కూడా చెప్తా, తొందరరా సరేనా? కవర్ పట్టుకొని రా కవరు.
ఏ అత్తానాపా, నువ్వు చూసి తొందర రేపు ఒక ఐదారు కాగానే కవర్ తెత్తా.
సరే తొందర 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 మాట్లాడుకో.
లడ్డన ఈ పొక్కలాలనే ఉంటాయి ఎండ్రికాయలు.
ఎట్లా చేసుడు?
అవును సైలెన్స్ కూడా నేను సెట్ చేస్తా. ఇది ఈ పొక్క ఎండ్రికాయనా?
ఎండ్రికాయ పొక్క
దాని అట్లా లేవా పైకి రావాలంటే ఎట్లా ఏం చేస్తా ఉంటుందా?
అది ఉంటుంది, అలా ఉంటుంది ఉంటుంది కానీ బాగా లోపల ఉంటుంది.
ఎట్లా అంటే మనకి ఈ పెండ నీళ్ళు పోతే వెళ్తా అంటారు నిజమేనా?
సబ్బులు పట్టి తావాలి ఇట్లా
సబ్బులు పెట్టినా
సబ్బులు అన్నా నాకు మెత్తడి వినిపేదాన్ని కొంత
కాదు, నీళ్ళు పోతే వెళ్తా అంటారుగా.
రాదు రాదు ఇప్పుడు రాదు.
ఎందుకే?
ఆరుంది ఆ పొక్క.
అదే కదా అయితే. అంటే మా బుజ్జవతను మాత్రం ఎంటికలు పట్టవేనా అని చెప్పక ఇజ్జత్ పోతుంది, నీకోసం చెప్తానా. ఈ పెండు ఉందా ఇప్పుడు లేచినామా కనబడుతుందా? ఈ పెండ నీళ్ళు లేయాలి.
ఇంకింత అయిపోయినా ఇంకెయ్యి.
లడనా ఫస్ట్ నువ్వు తీయే,
ఏ నువ్వేది మంచిగా నీకు అలవాటు,
నాకు అలవాటు లేదు కానీ నువ్వు దానిలో చేయబెట్టిది
నువ్వు తీ, నువ్వు తీసినాక నేను ఇస్తా ఫస్ట్. ఏది స్టార్ట్ అయిపోయినావు, అలా చేయబెట్టి అయిపోయినావు.
చేయడిది అన్న, చేయబెడిది అన్న. అలా పాముంటే
ఏదో ఒకటి ఉంటుంది బయటికి వస్తే గుంజు.
నీ ఏమన్నా చేస్తావే నా బుజ్జావుకి నా దక్కని తదకనివా
ఫస్ట్ మనకి ఎండ్రికాయలు కావాలి, వస్తుందిరా.
రా ఒకసారి ఫస్ట్
ఇప్పుడు బాడీలే పెడతా సరిపోలే.
అయ్యే పక్క ఏమి వెళ్తాం
పెట్టి బాటిల్ రోడ్డు మీద నువ్వు పోసి ఎంతసేపు అయితే అందరూ ఒక్కటి వత్తలేదు. ఇట్లా అయితే మీ పొల్ల కాడ నీ ఇజ్జ పోతుందిరా. ఇవాళ ఎట్లయినా తీసుకొస్తా అని చెప్పిన. పోసినా కదా వచ్చేటట్టు లేవు కాదురా, నువ్వు కొంచెం చెప్పురా అద్ద దాని దగ్గరకు పోయి రా అని
గిడున్నది కాదు పొక్క.
పిలువు తొందరగా.
లడ్డన్నా అది నువ్వు పడదాం అనుకుంటానవా అని మాట్లాడకి మాట్లాడితే ఎండ్రికాయ అనేది వెళ్ళదు. మన సౌండ్కి అది లోపలికి పోతుంది. మనం ఎందుకు పోసినా నీళ్ళు, పెండ నీళ్ళు ఎందుకు పోసిన? అది కండ్లు మండి మెల్లగా బయటికి రావాలి. ఈ నా ఇజ్జత్ తీసేటట్టు నువ్వుగా.
ఓకే చూద్దాం, ఇంకో అరగంట సేపు చూద్దాం.
చూద్దాం చూద్దాం సప్పుడే కొండు అది వెళ్ళదు మళ్ళీ.
అబ్బా ఏం కూర్చున్నావు, సూపర్ కూర్చున్నావు, ముంగడ చెంబు పెట్టుకోపోయినావు.
ఈ దండం పెడితే హాయి లడ్డన్న మెల్లగా వెళ్తుంది అది. హాయ్
ఏమైంది ఉరుకుతాను, పట్టు లేదా? పట్టు అంటే అట్లా పోతాను.
నీ ఎండ్రికాయలు పాడుగాను ఆ పక్క పోంటే పంపుట కూడా ఉన్నట్టున్నది, పాము వెళ్తాను తొందర.
అమ్మో నీ ఎండ్రికాయలు పాడుగాను.